అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో సోలార్పై అవగాహన కల్పించేందుకు భారీ ర్యాలీ చేపట్టారు. గడియారం స్తంభం నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు నిర్వహిస్తామని జిల్లా కలెక్టర్ రావిరాల మహేష్ కుమార్ ర్యాలీని ప్రారంభిస్తారని రాజేశ్వరి తెలిపారు. ప్రజలకు సబ్సిడీపై సోలార్ అందించేందుకు సులభతర మార్గాలపై బ్యాంకర్స్, సోలార్ వెండర్స్తో జిల్లా విద్యుత్ శాఖ కార్యాలయం నందు సూపరింటెండెంట్ ఇంజనీర్ అధికారిని రాజేశ్వరి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకర్లు, వెండర్స్, విద్యుత్ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
డేస్లో శాంక్షన్ ఇస్తామని చెప్పారు. మొన్న కలెక్టర్ మీటింగ్లో కూడా సార్ గారు కూడా చెప్పారు, ఏజెన్సీ మేడం గారు ఆ కాంప్లెక్స్ వాళ్ళు కూడా ఇంక్లూడ్ చేయమని చెప్పారు. యాక్చువల్లీ ఓన్లీ.
చేస్తూ ఈ అక్టోబర్ సెకండ్ వరకు కూడా ఈ యాక్సిలరేటెడ్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. విద్యుత్ వినియోగదారులు అందరినీ ప్రోత్సహిస్తున్నాము రూఫ్ టాప్ సోలార్ పెట్టుకోమని. దీనివల్ల వాళ్ళు చాలా బెనిఫిషియల్ బెనిఫిట్ అవుతున్నారు అండ్ they very happy అన్నమాట.
ఆల్రెడీ కోన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇప్పటి వరకు పదిహేను వందల కనెక్షన్లు తీసుకున్నారండి. ఈ రూఫ్ టాప్ తీసుకున్న దాంట్లో మ్, ఆ, చాలా మంది కన్జ్యూమర్లు ఆ, ఇప్పటికి తీసుకొని ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అయిన వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు, వాళ్ళకి ఎనర్జీ ఛార్జెస్ జీరో అయ్యాయని, బిల్స్ ఆల్మోస్ట్ కట్టడం లేదు అని. ఈ స్కీమ్ లో మెయిన్ గా ఏంటంటే టూ లాక్స్ వరకు లోన్ తీసుకుంటే బ్యాంక్ లో నుంచి ఆల్మోస్ట్ మీకు బిల్ కడుతున్నది, మీరు ఈఎంఐ పే చేస్తున్నది ఈక్వేట్ అయిపోవటం వల్ల పెద్ద బర్డెన్ అనిపించదు. ఈ లోన్ కూడా ఒక సిక్స్ ఇయర్స్ లో క్లియర్ అయిపోతుంది. తర్వాత మీకు ఆల్మోస్ట్ ఫ్రీ విద్యుత్ లాగా వస్తుంది. ఇప్పుడు కూడా మీకు ఎనర్జీ ఛార్జెస్ బిల్స్ అవి జీరో వస్తూ ఉంటాయి. సో కన్జ్యూమర్స్ చాలా హ్యాపీగా ఉన్నారు తీసుకున్న కన్జ్యూమర్స్. అలాగే మిగతా వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది ఈ స్కీమ్ ని గవర్నమెంట్ వాళ్ళు డెబ్బై ఎనిమిది వేలు ఆ, మనకి సబ్సిడీ ఇస్తుందండి. ఇది అవైల్ చేసుకొని ఈ స్కీమ్ లో దీన్ని అడ్వాంటేజ్ తీసుకోవాలని కోరుతున్నామండి. అదే కాక ఇప్పుడు అడిషనల్ లోడ్ పెంచుకోవాలన్నా కూడా గవర్నమెంట్ వారు యాభై పర్సెంట్ సబ్సిడీ ఇస్తున్నారు. ఈ స్కీమ్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఉంటుంది. దీన్ని కూడా ఆ, దీని బెనిఫిట్ కూడా తీసుకోవాలని కోరుతున్నామండి.